హాయ్ శివ, ఎలా ఉన్నావు? మాస్టర్స్కి ఎలా ప్రాసెస్ చేసావు? ఏ కాలేజ్కి వచ్చావు? నీకు ఫీజు ఎలా ఉంది? ఆ, వచ్చిన తర్వాత ఇక్కడ ఎలా ఉంది? కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగలవా?
సో లైక్ నేను ఇంకా యూకేకి ప్రాసెస్ చేద్దాం అనుకున్నప్పుడు టూ త్రీ మంత్స్లో ప్రాసెస్ అయిపోద్దిలే, visa ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసుకొని ఫోర్త్ మంత్ ఫిఫ్త్ మంత్ అలా యూకేలో ల్యాండ్ అవ్వచ్చు అని హ్యాపీగా ప్లాన్ చేసుకున్నా.
ఓకే. ఓకే. హ్మ్.
అప్పుడు ఏంటంటే ఎక్స్పీరియన్స్ లేదు, ఇమాజినేషన్కి రియాలిటీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా బ్రో.
ఓకే. అవును. అవును.
నేను ఆ ప్రాసెస్ స్టార్ట్ చేసి యూకేలో ల్యాండ్ అయ్యేంత వరకు నాకు సెవెన్ టు ఎయిట్ మంత్స్ పట్టింది బ్రో.
ఓకే.
సో ఫస్ట్ నేను టూ త్రీ మంత్స్లో ఫినిష్ చేద్దాం అనుకున్నా కానీ అది అవ్వలేదు. నా ఫ్రెండ్స్ ఉన్నారు కొంతమంది, వాళ్ళకి ఏంటంటే జస్ట్ త్రీ మంత్స్లోనే ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయింది.
ఓకే.
మళ్ళీ ఇంకో ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళకి సక్సెస్ కాలేదు, వాళ్ళకి ఆ ప్రాసెస్ సక్సెస్ కాలేదు.
ఆ! ఓకే.
నెక్స్ట్ ఇయర్ డిఫర్ చేసుకోవాల్సి వచ్చింది.
హ్మ్.
Depends Upon luck కూడా.
Okay.
సో నువ్వు ఎంత గట్టిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటూ అసలు ఏం నడుస్తుంది తెలుసుకుంటూ కన్సిస్టెన్సీగా ఫాలో అప్ చేస్తే నీ visa అప్లికేషన్ని అంత త్వరగా ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవచ్చు.
Okay. ఓకే.
ఈ మాస్టర్స్ visa ప్రాసెస్ మెయిన్గా త్రీ స్టేజెస్ ఉంటాయి బ్రో. ఒకటి ఏంటంటే offer letter, Second thing వచ్చేసి క్యాష్ లెటర్, థర్డ్ వచ్చేసి visa డ్రాపింగ్.
Okay. ఓకే.
ఈ ఆఫర్ లెటర్ను visa డ్రాపింగ్ చాలా ఈజీ, చాలా ఈజీగా అయిపోద్ది. అది వాళ్ళే చూసుకుంటారు, కన్సల్టెన్సీ వాళ్ళే చూసుకుంటారు, మనం ఏం వరీ కావాల్సిన అవసరం లేదు. సెకండ్ స్టేజ్ క్యాష్ లెటర్. అసలు సినిమా మొత్తం ఇక్కడనే ఉంటుంది, గేమింగ్ అంతా ఇక్కడనే ఉంటుంది.
Okay.
So ఇదొక్కటే చాలా టైం టేకింగ్. నాకైతే ఈ క్యాష్ లెటర్ తెచ్చుకోవడానికి minimum three to four months పడింది.
Okay.
So cash వచ్చేసి నువ్వు ఈ కంట్రీలో స్టే చేయడానికి, మళ్ళీ ఈ ఆర్గనైజేషన్ నుంచి వర్క్ చేయడానికి, లేకుంటే ఈ ఆర్గనైజేషన్కి రిలేటెడ్ నువ్వు ఆ పర్సన్ అని చెప్పడానికి పర్మిషన్ స్టేటస్ అనమాట.
Okay. Okay.
So సో మెయిన్గా స్టూడెంట్స్కి క్యాష్ లెటర్ వస్తుంది.
అర్థమైంది. ఓకే.
ఈ బిజినెస్ కానీ వర్కర్స్ వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. సో వర్క్ పర్మిట్ వాళ్ళకి ఫుల్ టైం వాళ్ళకి కాస్ట్ ఉంటుంది, అది వేరే ఆర్గనైజేషన్స్ నుంచి స్పాన్సర్షిప్ తెచ్చుకోవాలి.
ఓకే.
సో మెయిన్గా ఈ మాస్టర్స్కి వచ్చేసి మాస్టర్స్ క్యాష్ లెటర్ ఏంటంటే, సో మెయిన్గా ఈ యూనివర్సిటీ ఎవరైతే ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారో వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే ఈ స్టూడెంట్ ఇక్కడ యూకేలో ఉండడానికి ఫిట్టా, ఎలిజిబులా కాదా అని టెస్ట్ చేస్తారు అంతే.
ఓకే.
జస్ట్ జనరల్ నాలెడ్జ్ ఏంటంటే మంత్లీ అసలు నువ్వు ఎంత స్పెండ్ చేయగలుగుతావు, ఇయర్లీ నువ్వు ఎంత స్పెండ్ చేయగలుగుతావు, నీ ఫైనాన్సెస్ మీద నీకు ప్రాపర్ గ్రిప్ ఉందా లేదా, మళ్ళీ నీ కోర్సెస్ ఏంటిది, మళ్ళీ నీ కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నీ ఫ్యూచర్ గోల్స్ ఏంటిది, నువ్వు అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు, సో ఏం అవుదాం అనుకుంటున్నావు, సేమ్ జనరల్గా ఉంటాయి. బట్ ఇదే నువ్వు క్లారిటీగా చెప్పాలి, ఏంటంటే వాడిని కన్విన్స్ అవుతున్నట్టు. సో చాలామంది ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కొంత ఆల్రెడీ ఒక three lakhs four lakhs uni university fee pay చేసి డిస్క్ చేస్తారు. డిస్క్ చేసి ఆ యూనివర్సిటీ ఫీ రీఫండ్ చేయించుకొని టూ ఇయర్స్ ఇక్కడ నుండి వెళ్ళిపోతారు. సో చాలామంది అదే భయంతో, I mean అదే ఆ డౌట్ తోటి, సో కొంత కొన్ని యూనివర్సిటీస్ కొంచెం స్ట్రిక్ట్గా కండక్ట్ చేస్తాయి.
ఓకే. ఆఫర్ లెటర్ అంటే అందరికి తెలిసిందే.
అది వచ్చేస్తుంది బ్రో, మోస్ట్లీ హాఫ్ డేలో వచ్చేస్తుంది.
ఆ, అది వచ్చేస్తే.
కొన్ని కొన్ని యూనివర్సిటీస్ అయితే అవర్స్లోనే వచ్చేస్తుంది.
ఓకే. ఆ, ఓకే. కొంచెం క్యాష్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయవా?
సో క్యాష్ వచ్చేసి
అసలు ఆ క్యాష్ మీనింగ్ అంటే ఏంది? ఈ ఈ కంట్రీకే సంబంధించిందా క్యాష్ లేకపోతే?
సో క్యాష్ వచ్చేసి మెయిన్లీ ఏంటంటే sponsorship agreement.
Okay.
So university organisation నుంచి ఇందులో ఒక ఫోర్ ఫైవ్ డాక్యుమెంట్స్ ఇంక్లూడింగ్ ఉంటాయి బ్రో.
Okay.
So first ఏంటంటే credibility interview ఉంటుంది, అది నువ్వు క్లియర్ చేయాలి. ఒక్కసారి ఆ ఇంటర్వ్యూ క్లియర్ అయిపోయిన తర్వాత
ఓకే.
ఏవైతే నీ ఫండ్స్ ఉన్నాయో, మేబీ నువ్వు లోన్ చూపించుకుంటావో లేకుంటే పర్సనల్ మెచ్యూర్ ఫండ్స్ చూపించుకుంటావో అది నీ ఇష్టం. ఆ Letter వాళ్ళకి ప్రొవైడ్ చేయాలి.
Okay.
దాని తర్వాత టీబీ టెస్ట్ ఉంటుంది. హైదరాబాద్లో మోస్ట్లీ టూ సెంటర్స్ ఉన్నాయి. సో అక్కడ నుంచి సర్టిఫికెట్ తెచ్చుకోవాలి. మళ్ళీ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ ఆ లెటర్ అడుగుతారు, అంటే ఐఎల్టీఎస్ కానీ ఇంకా వేరే టాఫెల్స్ కానీ. సో మన తెలంగాణ ఆంధ్రాకి జస్ట్ ఇంటర్ మార్క్స్ అంటే సరిపోతుంది, ఐఎల్టీఎస్ టాఫెల్స్ అవసరం లేదు. సో మెయిన్ క్యాష్ లెటర్ రావాలంటే మెయిన్గా ఇంటర్వ్యూ క్లియర్ చేయాలి, ఫండ్స్ బ్యాంక్ లెటర్ చూపించాలి, దాని తర్వాత టీబీ లెటర్ చూపించాలి, ఇంగ్లీష్ మార్క్స్ చూపించాలి, ఎస్ఓపి స్టేట్మెంట్ ఆఫ్ పర్పస్.
ఓకే. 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 ఇంగ్లీష్లో ఎంత ఉండాలి?
నేను ప్రాసెస్ చేసుకునేటప్పుడు మోర్ దెన్ ఎయిటీ పర్సెంట్ ఎన్ని ఎన్ని మార్క్స్ ఉన్నాయి అంటే నాకు అప్పుడు నైంటీ టూ మార్క్స్ ఉండే ఇంగ్లీష్లో.
ఓకే.
సో ఓకే అని అన్నారు.
ఓకే.
దాని తర్వాత స్టేట్మెంట్ ఆఫ్ పర్పస్, ఇది ఇంపార్టెంట్, చాలామంది అండర్ రేటెడ్ అనుకుంటారు, కానీ నాకు ఈ ఎస్ఓపి స్టేట్మెంటే టూ త్రీ టైమ్స్ నాకు రిటర్న్ వచ్చేసింది, మళ్ళీ రీరైట్ చేయమని యూనివర్సిటీస్ నుంచి.
Okay. Okay.
మెయిన్ వచ్చేసి ఏంటంటే credibility interview test.
Okay.
Credibility interview test ఒక క్రాక్ చేస్తే, క్లియర్ చేస్తే, అంటే అది హార్డ్గా ఉండదు, కానీ ఏంటంటే it depends upon your luck, your situation, మళ్ళీ అపోజిట్ పర్సన్ ఇంటర్వ్యూర్ ఉంటారు కదా, So వాడు నీ ఆన్సర్స్కి ఎలా కన్విన్స్ అయినాడు, ఆల్ ఫ్యాక్టర్స్ డిపెండ్ అయి ఉంటుంది.
Okay. Okay. ఓకే.
గుజరాత్లో ఒక కన్సల్టెన్సీ ఉండేది. ఆ కన్సల్టెన్సీ మెయిన్గా బీపీపీ యూనివర్సిటీకి లింకప్ అయి ఉంది. సో బీపీపీ అంత స్ట్రిక్ట్ ఏం లేదు, నార్మలే ఉంది, అయిపోయింది. బ్యాంక్ డాక్యుమెంట్స్, మళ్ళీ ఈ T B test, statement of purpose, ఈ డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేశాను.
Okay.
Submit చేసిన తర్వాత ఏంటంటే నాకు మళ్ళీ ఇంకెక్కడ డిలే అయిందంటే ఎస్ఓపి, వాళ్ళ స్టేట్మెంట్ ఆఫ్ పర్పస్ సరిగ్గా లేదని చెప్పేసి నాకు నాకు పర్సనల్గా నాకేంటంటే నాకు credibility interview దగ్గర అంత డిఫికల్టీ ఏమనిపించలే, కానీ ఎస్ఓపి దగ్గర కొంచెం వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టినారు. సో ఈ Proper ఈ స్టేట్మెంట్ ప్రాపర్గా లేదు, సో ఈ స్టేట్మెంట్ ఇలా ఉండాలి, దీన్ని రీరైట్ చేసి పంపి అని చెప్పేసి నన్ను ఫోర్ ఫైవ్ టైమ్స్ డిలే చేసినారు.
Okay.
ఫోర్ ఫైవ్ టైమ్స్ మళ్ళీ ఈమెయిల్స్ రీసెండ్ చేయాల్సి వచ్చింది ఇక్కడనే వన్ మంత్. సో నేను ఒకసారి మెయిల్ చేస్తా, వాళ్ళు ఫోర్ డేస్ తర్వాత రిప్లై ఇస్తారు. మళ్ళీ అది నేను నెక్స్ట్ డే మెయిల్ చేస్తే మళ్ళీ ఫోర్ డేస్ తర్వాత. సో ఇక్కడనే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అలా టైం టైం వేస్ట్ అయిపోయింది.
ఓకే.
సో ఒక్కసారి క్యాస్ లెటర్ వచ్చింది. క్యాస్ లెటర్ వచ్చిన తర్వాత యూనివర్సిటీ నుంచి కూడా మెయిల్ వచ్చింది. సో అంతే, ఇంకా ఇంకా visa డ్రాపింగ్కి ఫైల్ చేసుకున్నాను, ఫీ Payment చేశాను, నా బయోమెట్రిక్ ఇవ్వడానికి విఎఫ్ఎస్కి వెళ్ళాను.
Okay.
సో నాది వచ్చేసి standard Same thirty six థౌజండ్లో అయిపోయింది.
Okay.
సో నా నాది వచ్చేసి ఆ, నా visa ఫోర్ టు ఫైవ్ డేస్లో నాకు ఇంటికి వచ్చేసింది. సో దాని తర్వాత ఇంకా వెంటనే ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకొని నేను యూకేకి వచ్చేసాను.
Okay.
ఆ, నా యూనివర్సిటీ ఫీ వచ్చేసి fourteen lakhs, actually sixteen lakhs.
Okay.
నాకు two thousand pounds, I mean two lakhs scholarship వచ్చింది.
Okay.
Scholarship వచ్చిందని చెప్తారు అంతే తప్ప అదంతే ఉంటాయి, fourteen lakhs university fee.
Okay.
So placement ఇయర్తోని తీసేసి లెవెన్ ల్యాక్స్ పే చేయాలి. లెవెన్ ల్యాక్స్కి నేను ఫోర్ ల్యాక్స్ పే చేశాను. సో ఇక్కడ నా యూనివర్సిటీ ఫీ వచ్చేసి ఫోర్టీన్ ల్యాక్స్.
Okay. Okay.
మళ్ళీ నేను ఫండ్స్ మెయింటైన్ చేసినందుకు టూ అండ్ హాఫ్ ల్యాక్స్ ఖర్చు అయిపోయింది. టీబీ టెస్ట్, మళ్ళీ స్టేట్మెంట్ ఆఫ్ పర్పస్ ఇక మనమే చూసుకోవాలి, వాళ్ళు హెల్ప్ చేస్తారు, అది దానికి ఏం ప్రాబ్లం లేదు. టీబీ టెస్ట్కి టూ థౌసండ్ చేంజ్ అయింది అనుకుంటా. visa ఫీకి నాది standard thirty six thousand change.
Okay.
మళ్ళీ IHS ఛార్జ్ కట్టినాను, అదొక one one lakh change. March twenty two, I mean March two thousand twenty two ఆ టైంలో.
Okay.
So fourteen lakhs, two lakhs, sixteen lakhs plus I H S charge one lakh, seventeen lakhs, visa fee మళ్ళీ చిన్న చిన్న కలిపి eighteen lakhs, flight flight ticket నాది వన్ ల్యాక్ అయింది, నైన్టీన్ ల్యాక్స్.
Okay.
ఇంకా మొత్తం కలిపి ఒక ట్వంటీ ల్యాక్స్ అయింది బ్రో.
ఓకే.
ట్వంటీ ల్యాక్స్ వరకు అయింది.